మట్టిలో మాణిక్యాలు కార్యక్రమం కోసం ఇక్కడికి విచ్చేసిన వేలాది మంది ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం.
ఎవరు రేడు? పట్టుమని పది మంది కూడా లేరు, వేల మంది అంటాడు.
ఇక్కడికి విచ్చేశారు the great singer Appalaraju గారు.
నేనే నేనే నేనే
వారు ఆడతా పాడతా కార్యక్రమం కోసం అర్జెంటుగా వెళ్తుంటే కారు కడ్డుపడి మరి కాళ్ళ ఎలా పడి మరి ఇక్కడికి తీసుకొచ్చాను.
మాకు నమ్మకం లేదు దొరా.
అందరికీ నమస్కారం. ఆ రోజుల్లో నేను పాడతా ఉంటే
సార్ సార్ సమయం లేదు సార్, ముందు ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం.
సరే కానీ
ఇప్పుడు మన ముందుకు రాబోతుంది మట్టిలో మాణిక్యం.
అమ్మాయా,
అవును సార్.
సరే రమ్మను, బ్రేక్ ఇచ్చేద్దాం.
సార్ ఆ అమ్మాయికి ట్రైనింగ్ ఇచ్చింది కూడా నేనే సార్.
నీకు కూడా బ్రేక్ ఇమ్మంటావా ఏంది?
వద్దులే సార్.
పిలు.
ఇప్పుడు మన ముందులకు రాబోతుంది మంగ తయారు. మంగ తయారు గురించి చెప్పాలంటే మాటల్లో సరిపోవు. ఆమె స్వరం, ఆమె స్వరం వింటేనే మనకు జ్వరం. ఎక్కడైనా సంగీతంతో జబ్బులు తగ్గియొచ్చు అంటారు కదా, సంగీతంతో జబ్బులు తెప్పియొచ్చు అని కూడా నిరూపించిన ఏకైక మహిళ మా మంగ తయారు.
ఇప్పుడు మాకు కూడా జబ్బులు తెప్పిస్తావా ఏంటి?
అదేం లేదు సార్, ఆమె నర నరాల్లో జానపదాలు నిండున్నాయి.
ఏంద్రా తల్లో తాళాలు మెల్లో మేళాలు కూడా ఉన్నాయా?
లేదు సార్, ఏదో బిల్డప్ కోసం చదువుతున్నా.
అవతల నాకు టైం అయిపోతుంది, ఆడతా వాడతాకి వెళ్ళాలి. కానీ తొందరగా పిలువు.
Okay sir, okay okay, let's welcome Manga Tayaru.
అందరికీ నమస్కారం అండి. నన్ను ఏడాది తీసుకొచ్చిన మా గురువు గారికి పాదాల నమస్కారం గురుగారు.
ఇది సంస్కారం అండి.
సంస్కారవంతమైన సోపు, ఇట్లాంటి సోపులు ఎన్నో వేసి వేసి ఇక్కడ దాకా వచ్చాం.
మంగ తయారు, నీ మధుర స్వరంతో ఇప్పుడు పాడబోయే పాట పది తరాలు గుర్తుంచుకునేలా ఉండాలి.
సారు మీ పేరు నేను నిలబడతాగా.
ఇప్పుడు మన మంగ తయారు పాడబోయే పాట అద్భుతమైన పాట. మీలో ఎవరైనా పాటల పోటీలకు వెళ్ళాలంటే ఈ పాటతోనే వెళ్ళండి, ఖచ్చితంగా కప్పు మీదే.
ఏం పాట అది?
జంకులకిడి జారు మిఠాయా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
జంకులకిడి జారు మిఠాయా.
ఓరి నీ తస్సరాల బొడ్డు, ఏడుదాకా వచ్చింది ఆ పాట?
ఏం సార్
ఎవరు రాశారనుకుంటున్నావు ఆ పాట?
మీరా?
ఓ రోజు నేను చెంబు పట్టుకొని పొలం గట్టున వెళ్తూ ఉంటే మా అత్త మిఠాయి తింటూ కనపడింది.
తర్వాత
తర్వాత కాదు, దానికి ముందు ఇంకోటి ఉంది.
ఏం సార్?
మా అత్త పేరు జంకులకిడి.
ఓహో,
మిఠాయి ఎగరేసి తింటుంటే ఓ మిఠాయి జర్రును జారి కింద పడింది.
అయ్యయ్యో,
అప్పుడు పుట్టింది ఈ పదం జంకులకడి జారు మిఠాయి. మా అత్త చేత ఈ పాట పాడిచ్చి యూట్యూబ్లో పెడితే యూట్యూబ్ మొత్తం షేక్ అయిపోయింది.
మీరు గ్రేట్ సార్.
సార్
బాగా పాడు, నేను కూడా బ్రేక్ ఇద్దాం అనుకుంటున్నా.
మొదలు పెట్టమంటారా సార్?
మొదలెట్టు. చప్పట్లు చప్పట్లు చప్పట్లు.
నీ జడేస్తా చూడు, నీ జడేస్తా చూడు, నా జడ సైజు చూడకుంటే పీకేస్తా చూడు, జమ్మలక్కడి జారు మిఠాయా. నీ పూలెడతా చూడు, నీ పూలెడతా చూడు, నా పూలకేసి చూడకుంటే తీసి పారేస్తా చూడు, జమ్మలక్కడి జారు మిఠాయా. నేను జాకెట్ వేస్తా చూడు, నేను జాకెట్ వేస్తా చూడు, నా జాకెట్ సైడ్ చూడకుంటే, నా జాకెట్ సైడ్ చూడకుంటే, నా jacket side.
తీసేస్తా చూడు జంకలెక్కడి జారు మిఠాయా.
Thank you sir, thank you, thank you.
ఆ మంచి ఊపేదన్నా, కంటిన్యూ కంటిన్యూ.
నేను చీర కడతా చూడు, నేను చీర కడతా చూడు, నా చీర కేసు చూడకుంటే, నా చీర సీటు చూడకుంటే, నా చీర కేసు చూడకుంటే.
తీసేస్తా చూడు జమకలకిడి జారు మిఠాయా.